హీరోయిజం అంటే కెమెరా ముందు మాత్రమే కాదు, రియల్ లైఫ్లోనూ హీరోయిజం చూపించిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఆనాటి సంగతులను గుర్తు చేసుకుంటూ చెప్పారు సుహాసిని. షూటింగ్ కోసం కేరళలోని ఓ ప్రాంతానికి కారులో వెళ్తున్నాం. అప్పుడేం జరిగిందంటే, 1980-90లో వీళ్ళిద్దరూ ఎన్నో సినిమాల్లో నటించారు. తాజాగా మెగాస్టార్ సుహాసిని ప్రశంసించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అందులో వీడియో కాల్లో చిరుతో మాట్లాడుతున్న సుహాసిని వాళ్ళ సినిమా షూటింగ్ సమయంలో జరిగిన ఓ సంఘటన ఆయనకు గుర్తు చేశారు. చిరంజీవి నా హీరో. అందరికీ ఓ విషయం చెప్పాలనుకుంటున్నా. ఒకసారి షూటింగ్ కోసం కేరళలోని ఓ ప్రాంతానికి వెళ్ళాం. ముందు కారులో చిరంజీవి వెళ్తున్నారు. వెనుక కారులో నేను, డ్యాన్స్ మాస్టర్, హెయిర్ డ్రెస్సర్ ఉన్నాం. అనుకోకుండా కొందరు తాగుబోతులు మా కారును వెంబడించారు. కారుపై బీర్ బాటిల్స్ వేశారు. ఇది చూసిన చిరంజీవి వెంటనే తన కారు దిగి వాళ్ళను గన్తో బెదిరించారు. దీంతో వాళ్ళు పారిపోయారు. హీరోయిజం అంటే కెమెరా ముందు మాత్రమే కాదు, రియల్ లైఫ్లో కూడా అలాగే ఉండటం అంటూ చిరుపై ప్రశంసల జల్లు కురిపించారు సుహాసిని. ఈ సంఘటన మీకు గుర్తుందా అని చిరంజీవిని సుహాసిని అడగ్గా, గుర్తుంది, వాళ్ళు మిమ్మల్ని వెంబడించడం అనూహ్య పరిణామం అని మెగాస్టార్ అన్నారు. ప్రస్తుతం ఈ వీడియోను చిరు అభిమానులు షేర్ చేస్తున్నారు. ఈ వీడియో ఎప్పటిది, పూర్తి వీడియో షేర్ చేయండి అని మరికొందరు కామెంట్స్లో అడుగుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి సుహాసిని కాంబినేషన్లో ఎన్నో అద్భుతమైన సినిమాలు వచ్చాయి. మగమహారాజు సినిమాలో ఇద్దరు కలిసి తొలిసారిగా నటించారు. ఆ తర్వాత ఛాలెంజ్, చంటబ్బాయి, రాక్షసుడు, మంచి దొంగ, ఆరాధన వంటి సినిమాల్లో నటించి మెప్పించారు. వీళ్ళిద్దరూ కలిసి నటించిన ఎన్నో సినిమాల్లోని పాటలు ఇప్పటికీ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి.